ఇదిగో చూడండి, ఏంటివి? చిక్కుడు విత్తనాలు. నేను ఎలా పెడుతున్నానో మీరు చూస్తారా? అయితే చూడండి ఎలా పెడుతున్నానో. టీ కప్స్ అండి, టీ కప్స్లో పెడతాను. ఇదిగో ఇలా హోల్స్ చేసుకోవాలండి, అంతే. ఇది చేసే ఉంది ఆల్రెడీ. ఇది నార్మల్ మట్టియే అండి, కోకోపీట్ ఏం కాదు. ఇదిగో ఇలా కప్పులో పెట్టుకుంటేనండి త్వరగా మొలకలు వస్తాయి. డైరెక్ట్ మట్టిలో పెడితే మనం వాటర్ వేయకపోతే మొలవవు. ఇందులో అయితే దగ్గరనే మన దగ్గర ఉంటాయి కాబట్టి ఈజీగా మొలకలు వస్తాయి. ఇంతేనండి. చూడండి, ఇదిగోనండి, ఇది సొరకాయ విత్తనాలు మొలిచినాయి. ఇందులో మళ్ళీ లేటుగా పెట్టాను, ఇందులో ఇంకా మొలకలు రాలే. ఇది ఏమో చిక్కుడు, చూడండి ఎంత బాగా మొలిచినాయో. ఇలా ఒక 5-6 విత్తనాలు వేసుకోవాలండి. వేసుకుంటే ఇలా అల్లుకొని చక్కగా పెరుగుతాయి. ఇలా బాగుందా అండి? మీకు నచ్చితే మీరు కూడా ఇలా వేసుకోండి. టీ కప్పులలో వేసుకుంటే త్వరగా మొలకలు వస్తాయి. ఓకే అండి.